హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఇవాళ సొరకాయ బీట్రూట్ పచ్చడి చేసుకుందాం రండి. అంటే ఎందుకు ఈ పచ్చడి చేస్తున్నానంటే, పెద్ద సొరకాయ తీసుకొచ్చాడు మా అబ్బాయి, అందులో ఒక చిన్న ముక్క మిగిలింది. బీట్రూట్ కిలో తీసుకొచ్చాడు, అందులో ఒకటి మిగిలింది. ఇక ఆ రెండు ఏం చేద్దామా అని చెప్పి ఆలోచిస్తే పచ్చడి చేసుకుందాం అనిపించింది. అందుకని చెప్పి నేను పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. సొరకాయ, బీట్రూటు, మినపప్పు, పచ్చెనపప్పు, కరివేపాకు, కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర, నాలుగు ఎల్లిపాయ రెబ్బలు, ఉప్పు, చింతపండు. ఇంతవరకేనండి పచ్చడికి సరిపోతాయి. ఇప్పుడు బీట్రూట్ సొరకాయ ముక్కలు చేసుకొని వచ్చేస్తాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకొని కొంచెం పచ్చిమిర్చి వేయించేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి వరకే ఆయిల్ అండి. పచ్చిమిర్చి వేగిపోయాయి. పచ్చెనపప్పు, మినప్పప్పు రెండు కలిపి వేయించేసుకోవచ్చు. వీటికి ఆయిల్ అవసరం లేదండి, ఒట్టిగా వేయించేసుకోవచ్చు. ఎర్రగా వేగిపోయినాయి, తీసే తీసేద్దామండి. ప్లేట్లో పోసేసుకుందాము. ముక్కలు కట్ చేసేసాను. ఇలా రెండు ముక్కలు కట్ చేసేసానండి. ఇవి కొంచెము ఆయిల్ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. రెండు ఇలా వేసేసి ఆయిల్లో మగ్గించేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మగ్గిపోయాయి. ఇప్పుడు కొంచెము కొబ్బరి, కాస్త కరివేపాకు, ఎల్లిపాయలు, జీలకర్ర వేసేసుకొని ఒక్క నిమిషం ఉంచేసి మిక్సీలో వేసేసుకుందాం. ఇదిగోండి, నానబెట్టుకున్న చింతపండును మనము పక్కన పచ్చిమిర్చి పప్పులు వేయించుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసి ఒక్క నిమిషం అలా ఉంచేసి చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకోవటమే. ఇదిగోండి, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ వేసేసుకోవటమే. ఇది మామూలుగా బౌల్లో తీసుకోవాలండి చట్నీ. అందులోనే వేయించుకున్న దాంట్లోనే మళ్ళీ తీసుకున్నాను. అంటే షూట్ చేసుకుంటున్నాం కదా, చాలా అంట్లు పడుతున్నాయండి, అందుకని చెప్పని మళ్ళీ బాండీలోనే తీసేసుకున్నాను. ఇదిగో పోపు పోపు వేసుకుంటున్నానండి. ప్యాన్ పెట్టి ఆవాలు వేసేసాను. కొంచెము ఎండుమిరపకాయ వేసేసుకుంటాను. ఇంకేం అవసరం లేదండి, కరివేపాకు అన్నీ అందులో వేసాం కాబట్టి ఇంగువ కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా పోపు వేసేస్తున్నాను. పచ్చడి రెడీ. పచ్చడి చేశాను కదా, పచ్చడి కలిపి మా అబ్బాయి చూపిస్తున్నాను. టేస్ట్ మా అబ్బాయి చెప్తాడు చూడండి. How is it?
బాగుందండి, చాలా బాగుంది.
ఏం పచ్చడి చెప్పుకో.
ఎప్పుడు చేసేదే కదా సొరకాయ బీట్రూట్, కాకపోతే కొబ్బరి కూడా తగులుతుంది, కొబ్బరి వేసినట్టున్నావు.
అందులో ఇంకోటి వేసా, మూడు కలిపి చేశాను.
మామూలుగా సొరకాయ పచ్చడి చేసుకున్నా, లేకపోతే బీట్రూట్ పచ్చడి చేసుకున్నా, కొబ్బరి పచ్చడి చేసుకున్నా బాగుంటుందండి, అది అందరికీ తెలిసినవే. కానీ ఈ మూడు కలిపి చేస్తే మూడిటి ఫ్లేవర్ మిక్స్ అయిపోయి చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
నిజమేనండోయ్, మా అబ్బాయి చెప్పింది అబద్ధం అనుకున్నాను కానీ చాలా టేస్టీగా ఉందండి. ఎంత అన్నం కలిపానో చూడండి, మేము ఇద్దరమే తినేస్తున్నాం.
చాలా టేస్ట్గా ఉందండి, చాలా అంటే చాలా.
మరి సంపూర్ణమ్మ గారి వంటలా మజాక, మీరు కూడా ట్రై చేయండి.
ఇలా చేసుకొని తిని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.